హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. So ఇవాళ అప్డేట్ కనుక మనం చూసుకున్నట్లయితే 75% హాజరు ఉంటేనే తల్లికి వందనం అని మనకు రావడం అనేది జరిగింది. సో గతంలో మనకి ఇది చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న తల్లికి వందనం పథకానికి హాజరు నిబంధన అయితే విధించింది. అంటే మనకి ఏదైతే బడికి వెళ్తే, సో ఇక్కడ ప్రతి విద్యార్థికి కూడా మన తల్లి వందనం కింద 15,000 ఆర్థిక సాయం అందిస్తామని టీడీపీ కూటమి సూపర్ 6 భాగంగా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది పొందుపరిచిన విషయం తెలిసిందే. దారిద్ర్యపు రేఖ దిగువన బీపీఎల్లో ఉన్న వారికి ఈ పథకం అనేది అమలు అవుతుందని పాఠశాల విద్యా శాఖ కార్యదర్శి కోన శశిధర్ జీవో 29 విడుదల చేశారు. 1 నుంచి 12వ తరగతి విద్యార్థుల వరకు ఈ పథకం కింద 15,000 అందిస్తామని పేర్కొన్నారు. ఇది పొందాలంటే మనకు విద్యార్థి హాజరు శాతం అనేది 75% ఉండాలని షరతు అయితే మనకు విధించారు. అదేవిధంగా ఆధార్ కార్డు అనుసంధానం చేయాలని, అందువల్ల ఆధార్ను ఎన్రోల్ చేసుకోవాలని పేర్కొన్నారు. బ్యాంక్ లేదా post office passbook, PAN, passport, ration card, voter card, తర్వాత Kisan photo, passport, driving licence, gazetted officer లేదా తహసీల్దార్ ఇచ్చిన గుర్తింపు పత్రం, ఇతర శాఖలు ఇచ్చిన పత్రాలతో ఎన్రోల్ చేసుకోవాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే స్టూడెంట్ కిట్ కూడా మనకు ఆధార్ ఉండాలని పేర్కొనడం అయితే జరిగింది. సో ఈ యొక్క నిబంధనలు అన్నీ ఉంటేనే మనకు ఖచ్చితంగా మనకు ఈ తల్లికి వందనం అనేది అందుతుంది. ఖచ్చితంగా మనకు 75% తల్లికి వందనానికి సంబంధించి అటెండెన్స్ అనేది ఉండాలి కాబట్టి, సో పిల్లల్ని ఖాళీగా ఉండకుండా సో 75% హాజరు ఉండే విధంగా అయితే చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది తల్లి వందనంకి సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.